హలో అండి, అందరికీ నమస్కారం. మనము సంక్రాంతి పండుగను గురించి చెప్పుకుంటాం కదండి. నేను వీడియోలో కూడా సంక్రాంతి పండుగ అంటే మూడు రోజుల పండుగ అని చెప్పి, అంటే ఇంచుమించు నాలుగు రోజులు కూడా చేస్తారండి. కనుమ వెళ్ళిన తెల్లవారి ముక్కనుమగా కూడా చేస్తారు. కాబట్టి మనం భోగిని గురించి మొదటి రోజు అయినటువంటి జనవరి పద్నాలుగో తేదీ భోగి పండుగ, దాని యొక్క విశిష్టత, ప్రాశస్త్యాన్ని గురించి చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు రెండో రోజులోకి వచ్చేసామండి. రెండవ రోజు పండుగ ఏదంటే సంక్రాంతి పండుగ. దీన్ని పెద్ద పండుగ, పెద్దల పండుగ అని కూడా పిలుస్తారనమాట. అంటే సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశించే రోజు అనమాట. మకర సంక్రమణం జరుగుతుందన్నమాట. ప్రతి నెల కూడా ఒక సంక్రమణం జరుగుతుందండి. సూర్యుడు ప్రతి నెల రాశి మారుతూ ఉంటాడు. కానీ అలాంటప్పుడు కూడా విశేషంగా పితృదేవతలను అర్చించాలి. కానీ ప్రతి నెలలో అర్చించిన అర్చించకపోయినా ఈ సంక్రాంతి పండుగ రోజు అంటే సూర్యుడు ఆ మకర రాశిలోనికి ప్రవేశించేటప్పుడు ఖచ్చితంగా పితృదేవతల్ని ఆరాధిస్తారు. ఎందుకంటే ఇంక ఇక్కడి నుంచి మనకి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. దక్షిణాయనికి చివరి రోజు ఏంటంటే భోగి పండుగ. ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే మనకి సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడంతో ఉత్తరాయణ పుణ్యకాలం అంటారండి. మిగతా వాటికి అనరు చూడండి, దీనికి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందన్నమాట. కాబట్టి ఈ ఉత్తరాయణం అంటే దేవతలకి పగలు, వాళ్ళందరూ కూడా మేల్కొని హాయిగా ఒకళ్ళ పగల ఒక సంవత్సరంలో మనకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజుతో సమానం అనమాట. ఉత్తరాయణం అంతా వాళ్ళకి పగలు, దక్షిణాయనం అంతా కూడా రాత్రి అనమాట. కాబట్టి దేవతలందరూ కూడా మేల్కొనే రోజు కాబట్టి ఈ సంక్రాంతి పండక్కి చాలా విశిష్టత ఉందండి. మనం యథాప్రకారం చెప్పుకున్నట్లుగానే భోగినాడే మనందరం కూడా చక్కగా అభ్యంగన స్నానాలు అవి ఆచరిస్తాం. ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజు ఈ తల్లి తండ్రి ఇలా లేనటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు విశేషంగా పితృదేవతల్ని ఆరాధిస్తారండి. ఆ రోజు చక్కగా వాళ్ళు ఆ పితృదేవతలకి జ నువ్వులతోటి తర్పణాన్ని విడుచుకుంటారనమాట. వాళ్ళకి ఇంకా ప్రతి ఒక్కళ్ళండి ఆ ఆచారాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎలా చేయాలో నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా, సామాన్యులు కూడా ఈ సంక్రాంతి పండుగ రోజున వాళ్ళ పే తల్లి తండ్రి వాళ్ళ తాతలు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని చక్కగా వాళ్ళకి ఆ కడ్డీలు అవన్నీ వెలిగించుకొని పూలమాల వేసుకొని వాళ్ళు అక్కడ ఒక ఆకేసి వాళ్ళు చేసినటువంటి పదార్థాలన్నింటినీ అక్కడ పెట్టి వాళ్ళకి నైవేద్యంగా సమర్పించి ఒక బ్రాహ్మణ్ణి పిలిచి, బ్రాహ్మణ ఒక పురోహితుడు ఉంటాడు కదా, వాళ్ళ ఇంటి పురోహితుడిని పిలిచి ఆయనకి దక్షిణ తాంబూలం గుమ్మడికాయని ఇస్తారండి. విశేషంగా కూష్మాండ దానం చేస్తారు. ఈరోజు వస్త్రదానం చేస్తారు వాళ్ళ తండ్రి ప్రీత్యర్థం, అట్లా వాళ్ళ తాత ప్రీత్యర్థం. ఈ విధంగా చక్కగా బ్రాహ్మణోత్తముడికి మంచి వస్త్రాన్ని ఇచ్చి చక్కగా ఆయనకి కూష్మాండాన్ని కూడా దక్షిణ తాంబూలాదులతో దానంగా సమర్పిస్తారు. అసలు ఈ కూష్మాండ దానం చేస్తే విశేషమైనటువంటి పుణ్యం వస్తుందన్నమాట. పితృదేవతలు కూడా అనుగ్రహించి వాళ్ళ వంశం అభివృద్ధి అయ్యేటట్టు, వాళ్ళ వంశంలో పెళ్ళిళ్ళు కాకపోయినా వివాహాలు జరిగేటట్టు, ఏదైనా సమస్యలున్నా సంతానం లేకపోయినా ఇవన్నీ కూడా అనుకూలిస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్రాంతి పండుగ రోజున వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారాల్ని బట్టి పితృదేవతలు పూజించాలి. ఒకవేళ ఇప్పటిదాకా ఎవరైనా సరే చేయలేనటువంటి వాళ్ళు ఇంకరించైనా సరే ఆ రోజు మీరు ఏం చేసినా చేయలేకపోయినా సరే మీ యొక్క ఆ తల్లి తండ్రి వాళ్ళ తాతలు ప్రీత్యర్థం మీరేం చేస్తారంటే ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి ఎవరైనా సరే, ఇప్పుడు ఆచారం చాలామంది బ్రాహ్మణుల్లో ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఆచారం ఉంటుంది, చక్కగా వాళ్ళు నువ్వులతోటి వాళ్ళ వంశంలో ఉండే పేర్లన్నీ చెప్పుకొని తర్పణాలు ఇడుచుకుంటారు. అలాంటి వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు కదండి. సామాన్యులు కూడా ప్రతి ఒక్కళ్ళు మీరు మీ శక్తి కొలది కనీసం ఒక ఈరోజు భోజనానికి ఎంత అవుతుందో ఆ భోజనం ఖరీదు దక్షిణ పెట్టి బ్రాహ్మణోత్తముడికి ఇవ్వండి. లేదా బియ్యం పప్పు ఉప్పు ఇవన్నీ కలిపి పెట్టి స్వయం పాకం దానం ఇవ్వండి. ఈ విధంగా మీ మీ శక్తి కొలది మీకు ఎంత శక్తి ఉందో మీరు ఎలా చేయగలరో ఆ విధంగా చేసుకోండి. ఈ రోజున పితృదేవతల్ని కాబట్టి దీనిని పెద్దల పండుగ అని కూడా అంటారు. కాబట్టి పితృ ముందు రోజు దేవతల్ని చక్కగా పూజించాం, గోదా రంగనాథులు కళ్యాణం చేసుకున్నాం భోగి రోజుతోటి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైపోయింది, చక్కగా దేవతలందరూ కూడా మేల్కొంటారు. కాబట్టి దేవతల్ని పితృదేవతల్ని కూడా విశేషంగా ఆరాధించాలి. ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజున మన యథాప్రకారం హరిదాసులు, గంగిరెద్దులు, ఈ వీళ్ళు బిచ్చగాళ్ళు వీళ్ళందరూ కాబట్టి ఈరోజు ఎవరు కూడా అండి లేదు అనకుండా వాళ్ళకి బియ్యము ప్రతి ఒక్కళ్ళు ఆచరించాల్సిన విధి గుర్తు పెట్టుకోండి. సంక్రాంతి పండుగ రోజున వాకిట్లోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి లేదనుకుండా పది రూపాయల డబ్బులు లేదంటే బియ్యము లేదా అప్పచ్చులో చూడండి. అందుకే ఈ సంక్రాంతి పండుగకి పెద్ద పండుగ, ధాన్యం అంతా పండి ఇంటికి వచ్చి ఉంటుంది కాబట్టి అందరూ చక్కగా ఈ అరిసెలు చేసుకుంటారు. అవి ఏదో వాళ్ళ ఇంటి మడుగు చేసుకోరండి, ఎక్కువ చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదు అనకుండా పిండి వంటని ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంకా ఎవరన్నా సరే వాళ్ళ బంధువులకి స్నేహితులకి కొందరు ఉంటారు కదండి, వేరే అదర్ క్యాస్ట్లు ఇంకొక మతస్థులు కూడా వాళ్ళ స్నేహితులు ఉంటారు కదా, పండగ లేని వాళ్ళకి పంపించుకోవడం ఇట్లాంటివన్నీ కూడా విశేషంగా ఈ పండగకి పెద్ద పండుగ పెద్ద పండుగ అని చెప్పి చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఇంకా కొత్త బట్టలు పెద్దలకు పెట్టుకొని తర్వాత వీళ్ళు కూడా బట్టల్ని ధరిస్తారనమాట. లేని వాళ్ళకి వాళ్ళ శక్తి కొలది అన్నదానం చేయొచ్చు. ఎంతమందికి అన్నదానం చేస్తే అంత మంచిదండి విశేషంగా. ఇంకా ఆ రోజు మనం ఎలాంటి వంటలు కూడా చేయాలి అంటే మనం మామూలుగా ఈ తద్దినాలు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఎలాంటి వంటలు చేస్తామో మా ఇళ్ళల్లో అయితే అలాగే చేసుకుంటామండి. మేము ఆ రోజు పెసరపప్పు పప్పు చేసుకుంటాం. ముందు రోజు కందిపప్పు చేసుకున్నాం, సంక్రాంతి రోజు అలా చేసుకోమండి. పెసరపప్పు నువ్వులతో చేసినటువంటి వంటకాలు అవి కూడా ఇతరులకు బాగా పంచి పెడతారండి. ఎందుకంటే చలికి ఈ నువ్వులు ఈ ఆహారం కూడా ఆరోగ్యరీత్యా కూడా మంచిది కాబట్టి నువ్వులతో చేసినటువంటి పూర్ణాలు కానీ లేదన్నా ఈ నువ్వు ముద్దలు కానీ ఇలాంటివన్నీ కూడా మనం చేస్తారు, ఇతరులకు కూడా పంచి పెడుతూ ఉంటారండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బంధుమిత్రులను పిలుచుకొని బ్రాహ్మణోత్తములు పిలుచుకొని చేస్తూ ఉంటారనమాట. భోజనాలు పెట్టి వాళ్ళకి వీళ్ళు కూడా చక్కగా భోంచేస్తారు తర్పణాలు అవి విడుచుకొని. ఇంకా ఈ సంక్రాంతి రోజు పిల్లలకి ఏంటంటే అంటే ఇంక సాయంత్రం అయిందనుకోండి పిల్లలందరూ చక్కగా గాలిపటాలు ఎగరేస్తారండి.
విశేషంగా పిల్లలు బాగా ఎక్కువ పల్లెటూళ్ళలో అయితే విపరీతంగా నీది ఎక్కువ ఎక్కువ ఎత్తులో పోయిందో నాది ఎక్కువ ఎత్తులో పోయిందో అని చెప్పి పోటీ పడుతూ ఈ గాలిపటాలని విపరీతంగా ఎగరేస్తుంటారు. వాళ్ళకి అదొక సరదా, ఆనందం. ఇంకా గోదావరి జిల్లాలో అయితే అండి ఈ సంక్రాంతి పండుగకి విశేషంగా కోడి పందాల్ని బాగా అసలు ఎంత ఆర్భాటంగా నిర్వహిస్తారంటే కొన్ని ప్రభుత్వం నిషేధించినా సరే వాళ్ళు మాత్రం ఈ కోడి పందాల్ని చాలా ఆర్భాటంగా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారనమాట. అంటే అదొక సరదా అది అనమాట. ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజున చేయాల్సిన పనులు ఏంది అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ రోజు అబద్ధం చెప్పకూడదు, పోట్లాట పెట్టుకోకూడదు. ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజు పొద్దున్నే అండి విశేషంగా శివాభిషేకం చేస్తే ఎంతో మంచిదండి. అసలు ఈ పుష్యమాసమే మనకి చెప్పాను, పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి మాసం కాబట్టి, పౌర్ణమి పుష్యమి నక్షత్రంతో వచ్చింది కాబట్టి దీనికి పుష్యమాసం అని పేరు. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరంటే శనైశ్వరుడు అని చెప్పి. కాబట్టి ఈ రోజున మన సంక్రాంతి పండుగ రోజున ఎవరైనా సరే ప్రాతకాలంలో లేచి చక్కగా తలస్నానం చేసేసి శివుడి శివాలి శివలింగం ఉంటుంది కదండి, ఆ లింగం మీద పేరు నెయ్యి పైన పెట్టి తర్వాత కరిగినటువంటి నెయ్యి ఉంటుంది, మరి వేడిగా కాకుండా కరిగి ఉంటుంది కదా, ఆ నెయ్యితో గనక విశేషంగా అభిషేకం కనుక చేసినట్లయితే అండి, నమ్మకం చెప్పకం చెప్పుకొని వచ్చేటువంటి వాళ్ళు ఏమీ రాదనుకోండి, ఓ నమశివాయ అని చెప్పుకుంటూ కూడా అభిషేకం చేసిన వాళ్ళకు ఉన్నటువంటి పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా కూడా శివానుగ్రహం కూడా వాళ్ళకి విశేషంగా కలుగుతుంది. ఈ శనైశ్వర పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇదొకటి ఈ రోజున చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విధి. ఏం ఏం చేయాలి? శివుడికి అభిషేకం చేయాలి, ఇంకా దానం చేయాలి, మీరు తర్పణాలు అవి శాస్త్రోక్తంగా విడుచుకోవాలి, పెద్దలు అంటే పెద్దల్ని పూజించాలి, పితృదేవత ఆరాధన చేయాలి మొత్తం మీరు చెప్పాలంటే అది. కాబట్టి ఇలాంటివన్నీ. ఇంకా పిల్లలైతే సాయంత్రం ఈ గాలిపటాలు అవి ఎగరేసుకుంటారు. ఇంకా సాయంత్రం చెప్పాను కదా ఈ మూడు రోజులు బొమ్మల కొలువు పెడతారు అని చెప్పి, ఎక్కువగా ఈ గుంటూరు నుంచి ఆ సైడ్ ఎక్కువగా బొమ్మల కొలువును కూడా పెడుతూ ఉంటారండి. ఇంకా ఇది ఈ విధంగా ఈ సంక్రాంతి పండుగని చాలా బాగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఇంకా ఈ సంక్రాంతి పండుగను గురించి ఇంకా ఈ సంక్రాంతి రోజు కుదిరినటువంటి వాళ్ళు తెల్లవారుజామునే లేచి మనకు సమీపంలో ఉండే నదిలో కానీ సముద్రంలో కానీ స్నానాన్ని ఆచరించవచ్చండి. అంటే కుదిరితే అనమాట, కుదరకపోతే చేసేదేం లేదు. మన ఇంట్లో ఉండే నీళ్ళలోనే గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అని చెప్పుకొని ఆ నీళ్ళని ఆ నీళ్ళతోటి మనం స్నానం చేయడం. ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజునండి ఎవరైనా సరే కుదిరినటువంటి వాళ్ళు మనం ఏదైనా సరే ఒక ఇత్తడి చెంబు లాంటిది అట్లా తీసుకొని దాన్ని నిండుగా పెరుగు పోసి, గడ్డ పెరుగును పోసి ఎవరికైనా సరే ఒక మంచి సద్బ్రాహ్మణుడికి గనక దానం ఇచ్చినట్లయితే విశేషమైనటువంటి పుణ్యం అనేటువంటిది మనకు అనేక శుభాలు కలుగుతాయండి.
చాలా మంచిది, చాలా శ్రేయస్సు. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ అనేటువంటిది పాడి పంటకు సంబంధించినటువంటి పండుగ. మనం ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటున్నాం, పంటలు బండి ఇంటికి వస్తాయని చెప్పి. ఈ గొబ్బెమ్మలు కూడా చూడండి, ఆవు పేడలో ఏముంటుంది, లక్ష్మీదేవి ఉంటుంది గోమయంలో. కాబట్టి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మనం ఈ ధనుర్మాసం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా వాకిట్లో పెద్ద పెద్ద రంగవల్లులు వేసి వైకుంఠ వాకిళ్ళు తీర్చిదిద్ది మధ్యలో ఆవు పేడను పెట్టి దాని మీద గుమ్మడి పువ్వును పెట్టి పూజ చేస్తూ ఉంటాం, గొబ్బెమ్మలు పెడుతూ ఉంటాం. కాబట్టి అంటే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. మనకు అందులో ఈ సంక్రాంతి పండుగకు వచ్చేటప్పటికి ధాన్యలక్ష్మి ఇంటికి వస్తుంది, పౌష్యలక్ష్మి ఇంటికి వస్తుంది. కాబట్టి పాడి పంటకు సంబంధించింది కాబట్టి ఆ రోజున ఒక పెరుగు ఉండేటువంటి పాత్రని కనుక దాని నిండా పెరుగు పోసి దానం చేసినా సరే మనకి విశేషమైనటువంటి శుభాలు కలుగుతాయి. అందుకే ఈ మూడు రోజులు కూడా అండి ధాన్యాన్ని విరివిగా దానం చేస్తారు, అన్నదానం లేదనకుండా చేస్తారు, వస్త్రదానం చేస్తారు. అన్ని రోజుకు ఒకటి చొప్పున విశేషంగా నువ్వులు ఈరోజు ఖచ్చితంగా నువ్వులతో చేసిన వంటకాన్ని సంక్రాంతి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆహారంలో నువ్వుల పొడి కానీ ఏదో ఒకటండి వాళ్ళ యొక్క ఆహారంలో భాగస్వామ్యం చేసుకుంటారనమాట. ఈ విధంగా సంక్రాంతి పండుగ అంటే చూడండి, హరిదాసు పొద్దున్నే లేవడంతో మనం పిచ్చి పిచ్చి మాటలు కాకుండా చక్కగా హరినామస్మరణతోటి హరిదాసు వస్తూ ఉంటాడు. హరిదాసు కీర్తనలతోటి, గంగిరెద్దుల మేళాలతోటి, ఇంకా ఏమంటే గొబ్బెమ్మల పాటలతోటి, ఇంకా సాయం పిల్లలు ఏమంటే ఆనందంగా గాలిపటాలతోటి, కోడి పందాలతోటి, కొత్త అల్లుళ్ళతోటి, మనవాళ్ళు మనవరాళ్ళతోటి ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఇంకా అంతేకాకుండా మన పెద్దవాళ్ళని గురించి మనవాళ్ళు మనవాళ్ళు అందరూ వస్తారు కదా, వాళ్ళకి మా నాన్న ఇలా ఉండేవాడు, మా తాతగారు ఇలా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ గొప్పతనాన్ని గురించి వాళ్ళ పిల్లలకి చెప్తే కూడా అయ్యో మన వంశంలో ఇంతటి వాళ్ళు ఉన్నారా, ఇంతటి త్యాగదనులు ఉన్నారా అని చెప్పి వాళ్ళు కూడా తెలుసుకొని అలాంటి విషయాల్ని వాళ్ళ జీవితంలో ఆచరించడానికి వాళ్ళకు కూడా మనం ఒక మార్గాన్ని నిర్దేశించినట్లు అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండేటువంటి పిల్లలకి మీ పెద్దవాళ్ళు వాళ్ళ గొప్పతనం, వాళ్ళ యొక్క త్యాగశీలతను గురించి ఖచ్చితంగా ఈ సంక్రాంతి పండుగ రోజున వివరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దేవతారాధన ఎంత ముఖ్యమో పితృదేవతారాధన అంతకంటే ముఖ్యము అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకొని ఆచరించాలి. మన పండుగలు అవే కదా. ముందు రోజు భోగి రోజు బ్రహ్మాండంగా దేవతారాధన విశేషంగా గోదారంగనాథులు కళ్యాణం చేస్తాం. తెల్లవారి పితృదేవతారాధన, ఆ రోజు ఇంకా శివారాధన రెండు చేస్తే మనకు విశేషమైనటువంటి పుణ్యం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. అంటే సూర్యుడు కూడా చూడండి దక్షిణం నుంచి ఉత్తరార్ధగోళంలోనికి పయనిస్తూ ఉంటాడు. అంటే భీష్మ ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎంతటి శుభప్రదము, ఎంతటి విశేషము అంటే మహాభారతంలో మనకి భీష్మ భీష్మ పితామహుడు కూడా ఆయన ఎప్పుడూ అంబసయ్య మీద అంబశయ్య మీదకి వెళ్తాడనమాట. కానీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేటువంటి వరకు ఆయన ప్రాణాల్ని నిగ్గబట్టుకొని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతనే తర్వాతనే ఆయన ప్రాణాలను వదలడం జరుగుతుందన్నమాట. అంతటి విశేషమైనటువంటి శుభప్రదమైనటువంటి కాలం అంటారు. దేవతలందరూ కూడా మేల్కొని ఉంటారు. ఇటీవలే మాకు రెండు మూడు సంవత్సరాలు అయిందేమోనండి మనకి పౌరాణిక సార్వభౌముడైనటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు కూడా, ఆయన కూడా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించగానే మరణించాడండి ఆయన కూడా. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం చాలా విశేషమైనటువంటి పుణ్యకాలం, చాలా శుభప్రదం. ఈ విధంగా ఈ పండుగని మీరందరూ కూడా భక్తి భావంతో, ఆధ్యాత్మిక భావంతో, ఆరాధనా భావంతో, ఆనందోత్సాహాలతోటి జరుపుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.